అభిమానులతో కలిసి పాదయాత్రగా వస్తున్న మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, పత్తికొండ నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు భారీ ఎత్తున రోడ్ షో ఏర్పాటు చేశారు. రోడ్ షోలో పాల్గొనేందుకు మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్ తన అభిమానులు, అనుచరులతో కలిసి తన ఇంటి వద్ద నుండి పాదయాత్రగా వీధులలో తిరుగుతూ పార్టీ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. దీంతో వీధులన్నీ మారిపోయాయి.
నేను ఒక సైనికుణ్ణి, మీ హక్కుల కోసం పోరాడుతా, న్యాయం చేపిస్తా, మీ ఆత్మగౌరవాన్ని నిలబెడతా. శిరస్సు వంచి నా కార్యకర్తలకు పాదాభివందనం చేస్తున్నాను నేను ఈరోజు.
DJ Pavan Pudari.
దాడి చేస్తారంటే నీ దాడికి నేను భయపడతానా? బాంబులకే భయపడకపోతే నీ మాటలకు నేను భయపడే సమస్య ఉండదు. తమాషా అనుకోవద్దండి రాజకీయాన్ని.
అలాంటి దుర్మార్గులకు మాత్రం తాట తీస్తాను.
DJ Pavan Pudari.
40 ఏళ్ళు రాజకీయాలు చూశా, హేమాహేమీలతో పోరాడా. నేను రాజకీయం పోరాటం చేశాను కానీ ఇలాంటి నీచమైన పోరాటం ఎప్పుడూ చేయలేదు, నీచ రాజకీయాలు చేయలేదు.
వాళ్ళు వదిలిపెట్టే సమస్య లేదు.
DJ Pavan Pudari.
మంచిగా నేను చాలా స్పష్టంగా అన్ని విధాలా సహకరిస్తా. లేకుంటే ఎవడైనా రౌడీ అంటే మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉండడానికి వాళ్ళకి ప్రాపర్ అడ్రస్ కాదు, వేరే రాష్ట్రాలకు పారిపోవాలి.
DJ Pavan Pudari.
Rowdyism ఉండడానికి వీలు లేదు. ఎవరైనా రౌడీజం చేయాలంటే భయపడే పరిస్థితి రావాలి. మంచిని ప్రోత్సహించండి, సమాజాన్ని గౌరవించండి, భావి తరాల భవిష్యత్తుకు అడ్డం రావద్దండి.
DJ Pavan Pudari.
ఈ వయసులో మీరు ఇంత కష్టపడుతున్నారు, రహస్యం ఏంటని అడిగేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. పట్టుదల, నేను అనుకున్న పని సాధించాలి, నా తర్వాత నా పేరు మీరు గుర్తుపెట్టుకోవాలి.
DJ Pavan Kudari.
కుప్పంలో తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నీవు కాదు, నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఇంతవరకు మంచితనాన్ని చూశారు. ప్రజల కోసం ఈరోజు చెప్తున్నా, ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
DJ Pavan Kudari.
నేను ప్రజాస్వామ్యవాదిని, ప్రజాస్వామ్యవాదిని కాబట్టి చేతగాని వ్యక్తిగా అనుకుంటే మాత్రం ఖబర్దార్, మీ గుండెల్లో నిద్రపోతా.
DJ Pavan Kudari.
40 ఏళ్లుగా తెలుగుదేశం.